వివాదాలకు కేరాఫ్ అడ్రస్ స్మృతి ఇరానీ. స్మృతి ఇరానీ గురించి ఒకసారి చూద్దాం. స్మృతి జుబిన్ ఇరానీ అనమాట ఈవిడి పేరు. ఒకప్పుడు కేంద్ర మంత్రిగా సుపరిచితురాలు. అంతకుముందు హిందీ టీవీ సీరియల్లో వీక్షకులు అభిమాన నటి అనమాట. ఎందుకంటే క్యూంకి కభీ సాస్ బహూతి అనే సీరియల్ వచ్చింది కదా, అందులోని క్యూంకి సాస్ బీ కభీ బహూతి సీరియల్ ఎంతో అభిమానం సంపాదించుకుందనమాట. అలాగే మంచి అభినటి, సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన మోడల్గా నటిగా రాణించారు స్మృతి ఇరానీ. రాజకీయాల్లో స్వయంగా స్వయం కృషితో ఎదిగారు. కాంగ్రెస్ కంచుకోట అమేథీలో రాహుల్ గాంధీని మట్టి కరిపించారు. ఈసారి కూడా అమేథీలో పోటీ చేశారు కూడా గతంలో. నటనతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న స్మృతి ఇరానీ రెండు వేల మూడులోని బీజేపీలో చేరారు. రెండు వేల మూడులో నటన అంతకుముందు నటనలతోటి బీజే పేరు తెచ్చుకుంది. మహారాష్ట్ర బీజేపీ యువజన విభాగం ఉప ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. మహారాష్ట్ర బీజేపీ యువజన విభాగానికి ఉపాధ్యక్షురాలుగా కూడా స్మృతి ఇరానీ పనిచేశారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేత కపిల్ సిబాల్పై ఢిల్లీలో చాందినీ చౌక్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నేత కపిల్ సిబాల్పై ఢిల్లీలో చాందినీ చౌక్ కపిల్ సిబల్ కా మీద పోటీ చేసి ఓడిపోయింది చాందినీ చౌక్ నుంచి. రెండు వేల పదకొండు గుజరాత్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల పదకొండులో గుజరాత్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు స్మృతి ఇరానీ. రెండు వేల పద్నాలుగులో యూపీలోని అమేథీ నుంచి రాహుల్ గాంధీపై పోటీ చేసి ఓటమి చవిచూశారు. రెండు వేల పదిహేడు రెండోసారి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అమేథీపై బాగా దృష్టి పెట్టారు. నిత్యం స్థానికంగా ప్రజల్లో ఉన్నారు. కాంగ్రెస్పై రాహుల్పై విమర్శతో హోరెత్తించారు. రెండు వేల పంతొమ్మిదిలో అమేథీలో రాహుల్ని ఓడించి తొలిసారి లోక్సభలో అడుగుపెట్టింది. అమేథీలో స్థిర నివాసం ఏర్పరచుకుని అక్కడే ఉంటానని ప్రకటించారు కూడా. రెండు వేల ఇరవై ఒకటిలో మావాయి గ్రామంలో ఇల్లు కూడా కట్టుకున్నారు. ఇటీవల గృహప్రవేశం కూడా చేశారన్నమాట. దమ్ము ఉంటే అమేథీ నుంచి పోటీ చేయనంటూ మళ్ళీ రాహుల్కు సవాలు విసురుతున్నారు కూడా. కేంద్రంలో మానవ వనరులు, సమాచార ప్రసార జౌళి శాఖ మంత్రిగా పనిచేశారు. మహిళా సంక్షేమ, శిశు అభివృద్ధి, మైనార్టీ వ్యవహారాల మంత్రిగా కూడా పనిచేశారు స్మృతి ఇరానీ. రకరకాల కారణాలతో స్మృతి తరచూ వివాదాలు ఉంటుంటారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో చాందినీ చౌక్ నుంచి పోటీ చేసినప్పుడు ఎన్నికల అప్డేట్లో ఢిల్లీ యూనివర్సిటీ అంటే స్కూల్ ఆఫ్ కరస్పాండెన్స్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీఏ చదివానని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అమేథీ నుంచి పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఢిల్లీ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్లో చేరినట్టు వెల్లడించారు. దాంతో ఆమె డిగ్రీలో చేరింది పంతొమ్మిది వందల తొంభై నాలుగులోన తొంభై ఆరులోన చదివింది బీఏనా కామర్స్ అని విమర్శలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో మానవ వనరుల మంత్రి కావడంతో కనీసం డిగ్రీ లేని వ్యక్తి దేశానికి విద్యామంత్రి అంటూ నిరసన కూడా వ్యక్తమయ్యాయి.
సమస్య కోర్టు దాకా వెళ్ళింది. ఈ వివాదాల నేపథ్యంలో ఆమె మానవ వనరుల శాఖ నుంచి జౌళి శాఖ మారారు. ఈ వివాదాల నేపథ్యంలో ఆమె మానవ వనరుల నుంచి జౌళి శాఖ మారారన్నమాట. ఈ విధంగా స్మృతి ఇరానీ ఎడ్యుకేషన్ మీద కూడాను వచ్చింది. ఇప్పుడు మీ అందరం ఘంటాపథంగా ఆంధ్ర యూనివర్సిటీ నుంచి డిగ్రీ చేసుకున్నామని చెప్పుకోగలం, కానీ ఈవిడ చెప్పుకోలేకపోయింది. బహుభాష ప్రావీణ్యం కూడా ఉంది స్మృతి ఇరానీకి. స్మృతి ఇరానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై మూడున ఢిల్లీలోని పంజాబ్ కుటుంబంలో జన్మించారు. తండ్రి అజయ్ కుమార్ మల్హోత్రా వ్యాపారి అనమాట. తల్లి శివాని శిబాలిని బాగ్జీ బెంగాలీ అనమాట. ఢిల్లీలోని హౌలీ చైల్డ్ అల్జియర్ స్కూల్లో చదివారు. తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా పాఠశాల విద్య కాగానే మోడలింగ్ వైపు వెళ్ళారనమాట స్మృతి ఇరానీ. తర్వాత నటన అదృష్టం పరీక్షించుకునేందుకు ముంబైలో అడుగుపెట్టారు. పలు ఉత్పత్తులకు మోడల్గా పనిచేస్తూనే నటిగా ప్రయత్నించారు. ఆ క్రమంలో సినిమా కష్టాలు పడ్డారు. పెద్ద కూతురుగా ఇంటి బాధ్యత తలకెత్తుకున్నారు. పలు సీరియల్లో నటించారు. క్యూంకి సాస్ భీ కభీ బహూ థీ సీరియల్లో ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్నారు. ఒక టీవీ సీరియల్ సహ దర్శకత్వంతో పాటు పలు టీవీ షోలకు హోస్ట్గా పనిచేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జై బోలో తెలంగాణ సినిమాతో తెలుగులోకి ప్రజలకు కూడా పరిచయం అయ్యారు. రెండు వేల ఒకటిలో జుబిన్ ఇరానీని పెళ్లి చేసుకున్నారు. వీరికి కొడుకు జోహర్, కూతురు జోయిష్ ఉన్నారు. వైవిధ్యమైన కుటుంబం, సినీ నేపథ్యం కారణంగా ఆమె హిందీ, బెంగాలీ, మరాఠీ, గుజరాతీ, పంజాబీ భాషలో కూడా అనర్గళంగా మాట్లాడగలరు. ఈ విధంగా ఆవిడ గురించి మనం తెలుసుకోవాలి. అందుకని అందరికీ తెలియజేస్తున్నాం. స్మృతి ఇరానీ ఒక విధంగా చెప్పాలంటే ఈవిడ బహుభాష కోవిందురాలు. కొన్ని కేర్ ఆఫ్ వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండింది. రాజకీయ ప్రయాణం గురించి మనం అసలు తెలుసుకున్నాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.